Shri గురుభ్యో నమః. పంచమ స్థానం గురించి మనం మాట్లాడుకుంటున్నాం మాట్లాడుకుంటున్నాం అందులో ఒక భాగంగా కేతు పంచమంలో ఉంటే ఏముంటుందని చెప్తున్నాం. తర్వాత సంతానం, సత్సంతానం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇక వివాహ పొందడానికి ఎప్పుడైతే ఈ పుష్కర సమయంలో గురుబలం ఎలా ఉంటుంది అది కూడా మనం మాట్లాడుకుంటున్నప్పుడు, గురుబలం లేనిది వివాహం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. మన శాస్త్రం చెప్తుంది కాబట్టి పుష్కర సమయంలో సింహరాశిలో గురుడు ప్రవేశించేటప్పుడు మనం వివాహ పొంతన కానీ వివాహ సంబంధించిన ముహూర్తం కానీ పెట్టమని చెప్తాం. కానీ ప్రపంచం అంతా అది చూస్తుందని మేము చెప్పడానికి అవకాశం లేదు కదా. అటువంటి వివాహాలు జరుగుతున్నప్పుడు ఏం జరుగుతుంది? సంతానం కోసం వెళ్తారు. సంతానంకి వెళ్ళినప్పుడు పంచమ స్థానం మీద లగ్నాది పంచమ స్థానంలో గురుదృష్టి బలంగా లేనప్పుడు సత్సంతానం జరగదు. ఈ ప్రపంచంలో అన్ని రకాల మనుషులు మనం చూస్తున్నాం, విశ్వమంతా చూస్తున్నాం. ఒక యోగిని చూస్తున్నాం, ఒక సిద్ధపురుషుని చూస్తున్నాం, అవధూతలను చూస్తున్నాం, పీఠాధిపతులను చూస్తున్నాం, రాజకీయ నాయకులు చూస్తున్నాం, వ్యాపారస్తులు చూస్తున్నాం, డిపార్ట్మెంట్ వాళ్ళని చూస్తున్నాం, ఐఏఎస్ ఐపీఎస్ అందరం చూస్తున్నాం. అలాగే టెర్రరిస్టులను చూస్తున్నాం, వాళ్ళు ఎక్కడి నుండి పుట్టుకొచ్చేస్తున్నారు. నక్సలైట్లను చూస్తున్నాం, వాళ్ళు ఎక్కడి నుండి పుట్టుకొస్తున్నారు. దొంగలను చూస్తున్నాం, వాళ్ళు ఎక్కడి నుండి పుట్టుకొస్తున్నాం. గజ దొంగలు చూస్తున్నాం, మోసం చేసే మనుషులు చూస్తున్నాం, అన్యాయం చేసే మనుషులు చూస్తున్నాం, నరకాన్ని చూపించే మనుషులు చూస్తున్నాం. ఇటువంటి వ్యక్తులు ఎలా పుట్టుకొస్తున్నారు? సత్సంతానం కాకుండా ఉన్న ఈ వ్యక్తులందరూ ఎలా వస్తున్నారంటే గురుబలం లేనప్పుడు కలిగిన సంతానం అని చెప్పడానికి అవకాశం ఉంది. అంటే భగవంతుడి యొక్క తత్వాన్ని తెలుసుకోకుండా, జ్యోతిషాస్త్రంలో ఉన్న విశేషమైన స్థితి తెలుసుకోకుండా వివాహం చేసుకుని సరైన సమయంలో చేసుకోకుండా, గురుబలం లేకుండా చేసుకోకుండా ఎప్పుడైతే సంతానం కోసం వెళ్తుంటారో మనకు ఒక రకమైన బలహీనమైన సంతానం కలగడానికి అవకాశం ఉంటుంటుంది. మొట్టమొదటి సంతానం కలగడమే కష్టము, కలిగిన ఇటువంటి బలహీనమైన సంతానం కలగడానికి అవకాశం ఉంది. బలహీనము అంటే మన సంఘంలో ఉపయోగం లేని వ్యక్తులు కొంతమంది ఏ విధంగా అయితే పుట్టుకొస్తారో వాటన్నిటి కారణం అంటే గురుబలం లేకపోవడం వల్ల. ఇటువంటి సంతానం కారణం కూడా గురుబలం లేకపోవడం, పంచమ స్థానము శుద్ధిగా లేకపోవడం అనేవి జరుగుతుంటాయి. కాబట్టి ఇటువంటి స్థితిని మనం తెలుసుకుంటూ ముందుగానే వివాహం అయిన తర్వాత ఆ పంచమ స్థానం ఏ విధంగా శుద్ధి చేయాలనేది జ్యోతిషాస్త్రం చెప్తుంది. ఆ విధంగా తెలుసుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయకపోతే రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతాం. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.